ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 24వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ మేష రాశి వారికి వారి వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక, ఇక ఈ మేషరాశి వారి జాతకులు వారి యొక్క మనోచిత్త ఎలా ఉంటుందంటే ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు, నెగిటివ్లో కూడా పాజిటివ్ వెతుకుతూ ఉంటారు, కష్టాన్ని ఇష్టంగా భరిస్తారు. ఇక ఈ రాశి జాతకులు ఎప్పుడు బంధాలకి అనుబంధాలకి చక్కటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరికైనా చిన్న సహాయం చేసినా ఎప్పటి వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. వారికి సహాయం చేసి ఒక మంచి అవకాశం కోసం వీరైతే ఎప్పుడు కూడా వేచి చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయడంలో అయితే ముందు వరుసలో అయితే ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే కార్యరంగంలో దూకుడుగా ఉంటారు. ఏదైనా సాధించాలి అనే తపన అయితే వీరిలో అయితే చాలా అధికంగా కనిపిస్తుంది. కొన్నిసార్లు సాధించే తపనతో ముందుకు వెళ్తూ బంధాలను, బంధుత్వాలను కాస్తంత నిర్లక్ష్యమైతే చేయవచ్చు. కానీ వీరు చుట్టూ ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వీరిని అర్థమైతే చేసుకుంటారు. బంధం, బంధుత్వం అవి అన్నీ కూడా వీరికి ఒక మంచి మేల్రాయిగా ఉంటారు. వీరికి తోడ్పాటు ఉంటాయి, అందిస్తాయి. వీరి జీవితంలో ఉన్నత శిఖరాలను ఎదుగుతున్నారు అంటే ఖచ్చితంగా వీరి యొక్క పాత్ర అమోఘంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితంలో ఒక కోణం అయితే చూశారు. చీకటి కోణం కూడా ఉందండి. నిందల ఆరోపణ ఎంతో బాధిస్తూ ఉంటాయి. అయినా ఆ చీకటి కోణం అనేది ఎవరికీ తెలియనివ్వరు. ఎప్పుడు కూడాను వీరు ఏమిటి ఎలా చెప్పాలి అంటే ఒక కాయిన్కి ఒక వైపు ఎలా ఉంటుంది అనేది మనకైతే తెలుస్తుంది. ఇంకొక వైపు వీరి గురించి చాలా తక్కువ అయితే మందికైతే తెలుస్తుంది. అయితే వీటిని ఎన్నిటిని సమస్యలు వచ్చినా కూడా అధిగమించుకుంటూ ముందుకైతే పోయే తత్వం అయితే ఈ యొక్క మేషరాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఆర్థికంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి అయితే ఎదుగుతారు. వీరికి మన జీవితంలో అయితే ఉండేటువంటి అనేక రకాల సమస్యలు సైతం కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. అయితే ఈ మేషరాశి వారికి నూతనంగా ఏదైనా కొనాలి అనుకుంటే అదైతే బాగా కలిసి వస్తుంది. నూతనంగా ఒక వస్తువుని బాగా కొనగలుగుతారు. ఈ రాశిలో పుట్టిన వారి వ్యక్తులకైతే ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఉంటాయి. అలానే వీరికి జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే సమస్యలు, ఇబ్బందులు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక ఈ మేషరాశి వారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కష్టపడితేనే అతి కష్టం మీద మాత్రమే ప్రతిఫలం అయితే వీరికైతే వస్తుంది అనే విషయం జరిగేనేమో సత్యం అంటారు కదా. వీరి మాటలు కూడా అలాగే ఉంటాయి. నిందల ఆరోపణలు వీరికైతే పడవలసి అయితే ఉంటుంది అనే విషయం కూడా మీరు బాగా ఇరుకు కొన్ని సందర్భంలో చేయని తప్పులకు కూడా మీరైతే శిక్షలు అనుభవించవలసి అయితే ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారి జాతకం ప్రకారం చూస్తే గనక జూన్ 24వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేషరాశి వారి దగ్గరికి ఒక స్త్రీ అనేది వెతుక్కుంటూ వస్తుంది. ఆ స్త్రీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకప్పుడు మీతో చాలా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తి, స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మీ యొక్క పనిచేసే చోట ఉండవచ్చు, వ్యాపారంలో కూడా ఉండవచ్చు, చిన్ననాటి మిత్రులు కావచ్చు, మీ క్లాస్మేట్ కావచ్చు. కాబట్టి మీరు పొద్దున లేచి ఎన్నో పనులు నిమిత్తం వెళ్తూ ఉంటాం. మనకి చాలామంది పరిచయం అవుతూ ఉంటారు. ముఖ్యంగా ఒక స్త్రీ అయితే గురించి మాత్రం ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. తన వల్ల మీరు ఒక సమస్యలో చిక్కుకోబోతున్నారు. పైకి మాత్రం ఆ స్త్రీ ఎంతో బాధపడుతుంది. మీ వద్దకు వచ్చి ధారాళంగా కూడా ఏడుస్తుంది. తన సమస్య చెప్పుకుంటుంది. తన సమస్యలు మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం అయితే చేయాలనైతే చూస్తుంది. కనుక ఈ యొక్క రాశి వారు జాగ్రత్తగా తీసుకోకపోతే మీకు లేనిపోని సమస్యలు అనేవి రాబోతున్నాయి. ఇక మీ మనసుని వారి యొక్క సమస్య తీసుకున్న ఇక అంతే సంగతులు. వారి ఏడుపును చూసి మీరు పడిపోయారు అంటే గనక, వారి యొక్క ఏడుపును చూసి మీరు ఆ యొక్క ఏడుపుని నమ్మారు అంటే గనక అక్కడ అంగదలంకి తోసేస్తుంది. అంటే మిమ్మల్ని చీకట్లోకి తోసేస్తుంది. అంటే మిమ్మల్ని చిక్కుల్లోకి పడవేయాలనేదే ప్రయత్నం అయితే చేస్తుంది ఆ యొక్క స్త్రీ. కాబట్టి వారి మాటలను మీరు ఏమాత్రం లొంగకుండా వారి సమస్యను మీరు తీర్చాలని ప్రయత్నం అయితే చేయకండి. లేదంటే మీకే లేనిపోని నిందలు రావడం అనేది మేషరాశి వారికి అయితే ఈ రోజునైతే క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఏ స్త్రీ అయినా మీ దగ్గరికి వచ్చి మీ యొక్క వారి సమస్యను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ సమస్యను మీరు ఎలానే పరిష్కరించాలని చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఆ సమస్యని పరిష్కరించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు లేనిపోని సమస్యలు, నిందలు, ఆరోపణలు అయితే జరగడానికైతే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ మేష రాశి వారికి. కావున ఈ మేషరాశి వారు ఈ విషయంలో మీరు జాగ్రత్త ఉండండి. తనకు సాయం చేయాలనే ఉద్దేశం మంచిదే అయినప్పటికీ సహాయం చేయడంలో మాత్రం కొన్ని సమస్యలు అయితే మీకు వస్తాయి. లేనిపోని కేసుల్లో, లేనిపోని ప్రమాదాల్లో మీరు మాట పట్టింపులో మాత్రం ఇరుక్కునే సమస్య అయితే కనిపిస్తుంది ఈ మేషరాశి వారికి. సహాయం చేయండి, చౌకచక్యంగా వ్యవహరించండి. ఆ సహాయం ఏదైతే ఉందో అది మీ మెడకు చెట్టుకోకుండా మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ సమస్యలు సృష్టించకుండా ఉండడానికి అయితే జాగ్రత్త వహించండి. అనుభవజ్ఞుల సలహాతో మీరు ముందుకైతే వెళ్ళడం చాలా ఉత్తమం. మీ యొక్క నిర్ణయాలు మాత్రం ఈ రోజున మేలు కలగజేయవు. కాబట్టి ముమ్మాటికి ఇదే వాస్తవం. వ్యాపారస్తులు వ్యాపార జీవితంలో కొన్ని కీలక మార్పులు అయితే చేస్తారు. ఇక ఈ నిర్ణయం మీకు ఎంతగానో లభిస్తుంది. కాబట్టి ఈ రోజు నుండి మీ నిర్ణయాన్ని తాలూకా పనులను మొదలు పెడతారు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున అంటే జూన్ 24వ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ అనేది మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. వారి యొక్క సమస్య అనేది మీతో చెప్పుకోవడం జరుగుతుంది. ఆ వారి వల్ల మీకు సమస్యలో చిక్కుకోవాలని వారైతే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వారు ఎవరంటే మీ స్నేహితులు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, మీ తెలిసిన వారు కావచ్చు, మీ వ్యాపారం చేసే చోట కావచ్చు, ఇలా ఎక్కడైనా ఒక స్త్రీ అనేది మీ దగ్గరికి రావడం అనేది ఈ రోజైతే 100%. కాబట్టి వారికి సహాయం చేయాలనే ఉద్దేశం చాలా మంచిది. కాకపోతే ఆ సహాయం మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయో మీరు ముందుగా గుర్తించండి. లేదంటే మీకు చాలా సమస్యలు రావడం, మీ కుటుంబ సభ్యులు మీకు దూరం అవ్వడం ఇలాంటివి అయితే జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కనుక ఈ వీడియో నచ్చితే కనుక ఫ్రెండ్స్, ఈ మేషరాశి వారికి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.